Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక ఓపెన్ ప్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఈ ఓపెన్ ప్లాట్ వచ్చేసి మనకి కమర్షియల్గా కూడా ఉపయోగపడుతుందండి. లొకేషన్ వచ్చేసి poranki వెంకటాపురం కాలనీ అండి. ఈ ప్లాట్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. రోడ్ అయితే మాత్రం సిక్స్టీ ఫీట్ రోడ్ అండి. ప్రజెంట్ అయితే ఇక్కడ కొద్దిగా కన్స్ట్రక్షన్ అయితే తక్కువ అండి, ఇప్పుడిప్పుడే కడుతున్నారు ఇక్కడ. అలాగే ఈ సైట్ దాటిన తర్వాత కూడా మనకి ఎన్టీఆర్ గార్డెన్స్ అని సిఆర్డి వెంచర్ వేశారండి. అందులో కూడా ఆల్మోస్ట్ అన్ని plots అయిపోయినాయండి. చాలా లో కాస్ట్లోనే వస్తుంది. ఇది కమర్షియల్ బిట్ అన్నమాట. మనకి ఇక్కడ నుంచి బందర్ రోడ్ వచ్చేసి టూ కేఎం వస్తుందండి. అలాగే మీకు ఆ వే కూడా చూపిస్తాను, మీరైతే వీడియో చివరి వరకు చూడండి. మనకి సైట్ అయితే ఇదేనండి. తార్ రోడ్డు ఫేసింగ్, అరవై అడుగుల రోడ్డు అండి. కానీ ప్రజెంట్ అయితే మాత్రం ఇక్కడ కన్స్ట్రక్షన్లు కొద్ది తక్కువగా ఉన్నాయండి. మనకి ఫ్యూచర్లో మంచి డెవలప్మెంట్ అవుతుందండి ఇది. ఎందుకంటే ఈ సైట్కి దగ్గరలోనే వెంచర్స్ ఉన్నాయి. అలాగే ఒక హాఫ్ కేఎం డిస్టెన్స్లో ఇక్కడ విల్లాస్ కూడా కడుతున్నారండి. మనకి ఈ సైట్ అయితే మాత్రం ఇన్వెస్ట్మెంట్గా చాలా ఉపయోగపడుతుందండి. ప్రజెంట్ అయితే కన్స్ట్రక్షన్కి అయితే ఉపయోగపడదు. ఎందుకనంటే మనకి ఇక్కడ చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి. మనకి ఈ సైట్ కాడ నుంచి ఇటు పెనమలూరు టూ కేఎం వస్తుందండి మేము బందర్ రోడ్డుకి. అలాగే poranki వచ్చేసి మనకు ఒక టూ అండ్ హాఫ్ వస్తుందండి బందర్ రోడ్డుకి. ఈ రెండు రోడ్లు కూడా మనకి ఇటు కనెక్టివిటీ ఉన్న రోడ్లు అనమాట. ఒక పక్క వెళ్తే పెనమలూరు, ఒక మరో పక్క వెళ్తే poranki అండి. ఇప్పుడు నేను మీకు పెనమలూరు బందర్ రోడ్డు చూపిస్తానండి. అంటే మనకి పెనమలూరు సాలిపేట రోడ్డు అనమాట ఇది. కానీ ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే కొద్ది తక్కువగా ఉన్నాయండి. ఇది ప్రజెంట్ అయితే ఇక్కడ విల్లాస్ కడుతున్నారు. ఇప్పుడు మీకు కనపడేది విల్లాస్ అండి. మీరు చూస్తుంది ఇక్కడ విల్లాస్ కన్స్ట్రక్షన్ జరుగుతాయండి. ఫ్యూచర్ అయితే డెవలప్మెంట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్గా అయితేనే ఉపయోగపడుతుందండి ఈ సైట్ అయితే. గజం కాస్ట్ వచ్చేసి కేవలం ఇరవై ఏడు వేలు మాత్రమేనండి. లేఅవుట్ అండి. మనకి ఇంత తక్కువలో లేఅవుట్, అలాగే రోడ్డు వచ్చేసి అరవై అడుగుల రోడ్డు, మనకి చాలా రీజనబుల్ ప్రైస్ ఏనండి. ఇరవై ఏడు వేలు మాత్రమేనండి ప్రైస్ అయితే మాత్రం.
ఇప్పుడు మనకు కనబడుతుంది పెనమలూరు అండి. అంటే ఈ పెనమలూరు ఊరికి ఒక వన్ అండ్ హాఫ్ ఉంటుందండి. ఇక్కడ ఈ- ఈ వన్ అండ్ హాఫ్ కేఎం డిస్టెన్స్లో మనకి అన్ని కూడా అపార్ట్మెంట్స్, ఆల్మోస్ట్ అన్ని కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you, thank you for watching. మనకి బందర్ రోడ్ అయితే ఇదేనండి. ఎగ్జాక్ట్గా ఇక్కడ నుంచి టూ కేఎం అండి.